హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో మొదటిసారిగా ఆసరా చేయూత అయితే ప్రారంభించుతున్నారు కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగుల సోదరులకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై 20 తారీఖున ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటో మనమైతే తెలుసుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్నారో ఒక్కసారి మీరైతే వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైతే కొత్తగా అప్లై చేసినా సరే ఎందుకు పెన్షన్స్ అనేది రావడం అయితే లేదని చాలా మంది అడుగుతున్నారండి. మనమైతే తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీన్ని అయితే గతంలో ఉన్న ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. 2000 రూపాయలు వచ్చేసి వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకు అయితే ఇచ్చారు. వికలాంగుల సోదరులకైతే 4016 రూపాయలు అనేది గతంలోనే ప్రభుత్వం అయితే ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగుల సోదరులు అయితే ఏకంగా 6016 రూపాయలు ఇస్తామని గతంలో కాంగ్రెస్ నేతలు చాలా మంది మనకైతే హామీలు అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా ఇప్పుడు వచ్చేసి పథకం కూడా ప్రారంభిస్తున్నట్టు మనకైతే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జూలై 20 తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో మొదటిసారిగా ఎవరైతే 3 లక్షల మంది ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందుతున్నారో, గతం నుంచి ఆసరా పెన్షన్ పొందే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాలో ఉన్న వారికి అయితే ప్రజెంట్ ఏదైతే జూలై నెల అయితే నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతున్నారో ఈ నెలలో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు వచ్చేస్తున్నాయి. అలాగే మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి అందరికైతే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో ఇంకా కొత్తగా అప్లై చేసుకున్నా సరే వాటికి ఎందుకు అప్రూవల్ అనేది రావట్లేదంటే ఇప్పటికే మన తెలంగాణలో చాలా మంది వరకు అయితే అప్లై అయితే చేసుకున్నారు. వాటి అన్నిటిని రివ్యూ చేస్తూ మనకైతే ఈ డబ్బులు ఇవ్వడానికి అయితే కొంచెం అయితే ఆలస్యం అయితే అవుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి అయితే ఆశ్రయ చేయూత పథకం అనేది చాలా మంచిగా అయితే అవుతుంది కాబట్టి సో ఈసారి వచ్చేసి నెల ఆఖరణ మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి అది కూడా కేవలం ప్రజెంట్ ఏదైతే జూలై నెల అయితే నడుస్తుందో దానికి మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయండి. గతంలో ఎలా అనుకున్నారంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి ఇస్తారేమో అని చాలామంది అనుకున్నారు కదా. అలాంటి అపోహలు మాత్రం ఏమాత్రం పెట్టుకోకండి. ఒకవేళ మీకు జూలై నుంచి ఏదైతే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయో ఆ డబ్బులు మీకు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్లో మీరు అయితే తర్వాత అయితే చెప్పండి మీకు డబ్బులు వచ్చిన తర్వాత, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.